లేదు అన్నోడు ఒకడు, ఉన్నది అన్నోడు ఒకడు, ఇంకొకడేమో అవు వాస్తవమే ప్రాబ్లం ఉంది, ఇష్యూ ఉంది, యూరియా దొరకలేదు, అది కేంద్ర ప్రభుత్వం తప్పు అని ఒకటి తప్పించుకుంటాడు. ఇంకొక ఆయనేమో లేలే కేసీఆర్ ఉన్నప్పుడు బరాబర్ వచ్చింది, ఆయన కరెక్టే చేసిండప్పుడు ఇప్పుడేమో వీళ్ళు ఇయ్యలేకపోతున్నారని ఇంకొకళ్ళు అంటారు. ఇక కేంద్రం నుంచి ఏమొస్తుందా సపోర్టు, కేంద్రం నుంచి ఏమొస్తుందా ముచ్చట అని మనం ఎదురు చూస్తాం. కేంద్రం వాళ్ళు ఏమంటారు అంటే కిషన్ రెడ్డి ఏమన్నాడు అంటే అవు వాస్తవమే, మనకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల టెక్నికల్ ఇష్యూస్, ఈ మాట చెప్తే తిక్కలేస్తుంది పబ్లిక్కి. రుణమాఫీ టెక్నికల్ ఇష్యూ, రైతు బంధు వల్లే టెక్నికల్ ఇష్యూ, ఏం టెక్నికల్ ఎవడు పెట్టిన టెక్నికల్ అంటారు రైతులకు ఏమరక. ఆయన ఫర్టిలైజర్ కంపెనీ ఆఫ్ ఇండియా ఉంది కదా మన దగ్గర, ఎఫ్సిఐ, ఆ కంపెనీ నుంచి రామగుండం కాడ ఉంటుంది, ఆ కంపెనీ దగ్గర ఏదో సాంకేతిక కారణాలతోని కొంత లోపం ఉన్నది కాబట్టి మనకు యూరియా సప్లై సరిగ్గా రాలేకపోయింది, తొందరలోనే అరేంజ్ చేస్తామని చెప్పిండు. లేదన్నోడు ఒకడైతే మళ్ళీ ఉన్నదని వాళ్ళే చెప్పేసారు. అయితే దాన్ని సెట్ చేయాలి కదా, మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే కదా. ఈ ఎనిమిది మందిని గెలిపించుకుంటే మరి అట్టిగా చూసుకుంటూ కూర్చుంటారు మీరు. వీళ్ళదైతే సరే, కాంగ్రెస్ వాళ్ళనైతే ఎన్ననాలో నన్నం, మీరు ఏం చేస్తుర్రు, గుడ్డిగాడిద పనులు తోముతుర్రా, ఎదురు చూస్తుర్రా, వాళ్ళు పంపేదాకా మీరు ఏం చేస్తుర్రు, తెలివి లేదా, మరి అన్ సీజన్లో తెచ్చి పెట్టుకోవచ్చు కదా, మరి మనం ప్రొక్యూర్మెంట్ చేసుకుంటే మనకు అందుతుంది కదా, మన రైతులకు అందియాలన్న సోయి ఉందా అసలు అని మనం అన్నాం. కానీ ఒక ఎనిమిది మందిని గెలిపించుకున్నాం కదా, మరి ఆ దొంగలు ఏడవన్నారు అని అడుగుతా ఉన్నారు, ఇలా పబ్లిక్ అడుగుతా ఉన్నారు.